కీళ్ళ నొప్పుల నుంచి బయటపడాలంటే ఎలాంటి చికిత్సలు ఉంటాయి సార్? ఇప్పుడు మీరు కొన్ని చెప్పారు, హాట్ ప్యాక్స్ అంటే ఆ, వేడిగా వెచ్చగా ఉండేలాగా కాపడంలాగా పెట్టుకోవాలని. అలా కాకుండా ఇంకా ఎలాంటి చికిత్సలు ఉంటాయి?
అవును. ఓకే. హాట్ ప్యాక్స్, హాట్ థెరపీసే కాకుండా ఒకవేళ కీళ్ళవాతం ఉంటే కనుక దానికి తగ్గట్టు మందులు వాడాలి. నాన్ ఇది స్టెరాయిడ్స్ కానివ్వండి, నా non steroidal anti inflammatory drugs కానివ్వండి, లేదా disease modifying anti rheumatoid drugs, methotrexate, sulfasalazine, hydrochloroquine ఇలాంటి మందులు అనేది కొన్ని ఉంటాయి. కీళ్ళవాతం కంట్రోల్లో ఎట్టి పరిస్థితుల్లో ఉంచుకోవాలి. ఒకవేళ కంట్రోల్లో లేకపోతే ఈ జాయింట్ పెయిన్స్ అనేది ఎక్కువ అవుతూ ఉంటాయి. యూరిక్ యాసిడ్ వరకు వచ్చేస్తే కనుక మాత్రం కొన్ని తినకూడని ఆహార పదార్థాలు ఉంటాయి. యూరిక్ యాసిడ్ ఎక్కువగా పెరిగితే కనుక బ్లడ్లో ఏవైతే అవాయిడ్ చేయాలో, ఎస్పెషల్లీ ఆల్కహాల్ అవాయిడ్ చేయాలి, నాన్ వెజ్ కూడా ఎస్పెషల్లీ సీ ఫుడ్ అవాయిడ్ చేయాలి, రెడ్ మీట్తో పాటు రెడ్ మీట్ కూడా అవాయిడ్ చేయాలి. దుంపలు, క్యాబేజు, కాలీఫ్లవరు, పొటాటో, బీట్రూట్, దాని తర్వాత సోయాబీన్, హై ప్రోటీన్ డైట్ ఉండే కంటెంట్ ఏదైనా ఎక్కువగా డ్రై ఫ్రూట్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా అవాయిడ్ చేయడం మంచిది. పాలక్, పన్నీరు, ఇది కూల్ డ్రింక్స్, ఫ్లేవర్ డ్రింక్స్ ఇవన్నీ కూడా అవాయిడ్ చేయాలి యూరిక్ యాసిడ్ ఉన్న వాళ్ళలో.
Okay.
So uric acid stress వల్ల కూడా ఎక్కువ అవుతుంది కాబట్టి వారు కూడా బొటన్ వేలు, కాలు బొటన్ వేలు ఎక్కువగా ఎఫెక్ట్ అవుతుంది కాబట్టి సాక్స్ వేసుకోవడము, బాడీని కూడా కొద్దిగా స్వెటర్స్, సాక్స్ వేసుకొని, ఈ నీ క్యాప్స్ వేసుకొని, బాడీ టెంపరేచర్ కూడా కొద్దిగా వెచ్చగా ఉంచుకోవడం వల్ల కూడా వీరు దీని నుంచి బయటపడవచ్చు.
ఓకే. అంటే ఎక్సర్సైజ్ కూడా చేయాలి అని చెప్పారు కదా సార్. అయితే వాకింగ్ విషయానికి వచ్చేసరికి ఆ, ఏ విధంగా వాక్ చేయాలి?
సో మోకాలు నొప్పులు లేని వాళ్ళు బ్రిస్క్ వాకింగ్ చేయొచ్చు. మోకాలు నొప్పులు ఉన్న వాళ్ళు బ్రిస్క్ వాకింగ్ చేయకూడదు. నార్మల్గా రెగ్యులర్ వాకింగ్ చేయొచ్చు, జాగింగ్ చేయొచ్చు, సైక్లింగ్, స్విమ్మింగ్, స్కిప్పింగ్ ఇవన్నీ కూడా యాక్టివిటీస్, స్పోర్ట్స్ ఆడడము ఇవన్నీ కూడా రెగ్యులర్ ఫిజికల్ యాక్టివిటీ అనేది ఎస్పెషల్లీ Winter సీజన్లో మామూలు సీజన్స్ కంటే ఇంకెక్కువ చేస్తే బెటర్. ఎందుకంటే స్టిఫ్నెస్ వచ్చే ఛాన్స్ ఎక్కువ కాబట్టి వీరి కండరాలన్నీ కూడా యాక్టివ్గా ఉండాలి అంటే ఫి స్పోర్ట్స్ కానివ్వండి, ఈ ఎక్సర్సైజెస్ అనేది రెగ్యులర్గా ఉదయాన్నే కంపల్సరీ చేయడం మంచిది. వీలుంటే సాయంత్రం కూడా చేయడం మంచిది. నిద్రపోయే ముందు కూడా కొన్ని స్ట్రెచ్చింగ్ యాక్టివిటీస్ ఉదయం లేవగానే కూడా ఈ స్ట్రెచెస్ ఎక్కువగా చేస్తే ఈ నడుం పట్టేయకుండా ఉండడము, లేదా ఈ జాయింట్ పెయిన్స్ ఎస్పెషల్లీ వేర్లు కూడా స్టిఫ్ అయి అవ్వకుండా వీరు జాగ్రత్త పడవచ్చు.
ఓకే.